నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆ చిన్నారికి lifetime free bus pass. Karimnagar bus స్టేషన్లో పుట్టిన చిన్నారికి జీవితకాల ఉచిత బస్ పాస్ ప్రకటించిన టీఎస్ఆర్టీసీ. గర్భిణికి డెలివరీ చేసిన ఆర్టీసీ సిబ్బందికి సన్మానించిన సంస్థ ఉన్నతాధికారులు. ఈ నెల పదహారున కుమారి అనే గర్భిణి తన భర్తతో కలిసి భద్రాచలం వెళ్లేందుకు కరీంనగర్ బస్ స్టేషన్కు వచ్చింది. పురిటి నొప్పులు ఎక్కువ కావడంతో ఆర్టీసీ మహిళా సిబ్బంది నార్మల్ డెలివరీ చేయగా ఆడపిల్ల పుట్టింది. ఆర్టీసీ బస్సులు, బస్ స్టేషన్లలో పుట్టిన పిల్లలకు జీవితకాల ఉచిత బస్ పాస్ ఇవ్వాలని గతంలో నిర్ణయం తీసుకున్న యాజమాన్యం.